సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాల దరఖాస్తులను స్వీకరించటం కోసం గ్రామంలోని 8 కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిసిబి వైస్ చైర్మన్ ఉమ్మడి మెదక్ జిల్లా పట్నం మాణిక్యం పాల్గొని గ్రామ ప్రజల దరఖాస్తులు స్వీకరించారు.
సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాల దరఖాస్తులను స్వీకరించటం కోసం గ్రామంలోని 8 కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిసిబి వైస్ చైర్మన్ ఉమ్మడి మెదక్ జిల్లా పట్నం మాణిక్యం మరియు ఎంపీడీఓ రవీందర్, ఎంపీటీసీ శారద, వార్డ్ మెంబర్లు, అధికారులు పాల్గొని గ్రామ ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు.
భాగంగా ఆ 6 గ్యారంటీల్లో ఏం రాగలుగుతుంది ఏందనే విషయాన్ని క్షుణ్ణంగా మీకు అంగన్వాడీ టీచర్సు మరియు ఆశా వర్కర్లు, మా సెక్రటరీ గారు, మరి ఇంకా అనిత, ఇంకా చదువుకున్నటువంటి విద్యావంతులు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళతోటి మీరు నింపించుకొని రావడానికి ఇబ్బంది ఉంటే కూడా ఎవరితోటైనా నింపించుకోవాలి. లేకపోతే ఆఫీస్ దగ్గరికి వస్తే సెక్రటరీ గారు నింపుతారు. కౌంటర్లు కూడా సుమారు 8 కౌంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని, ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలి. రేషన్ కార్డు లేని వాళ్ళు, ముఖ్యంగా రేషన్ కార్డు లేని వాళ్ళు, రేషన్ కార్డు కాడ అప్లిక్ లేదు, రేషన్ కార్డుకు సంబంధించి ఒక తెల్ల పేపర్ మీద అప్లికేషన్ పెట్టుకోవాలి. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అందరికీ రేషన్ కార్డులు వస్తాయి. రేషన్ కార్డు యొక్క ఆధారంగానే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఆ ఉన్న రేషన్ కార్డు యొక్క విధానాన్ని అలా పొందుపరచాలి. లేనటువంటి వాళ్ళు రేషన్ కార్డు లేదని తెల్ల పేపర్ మీద ఇవ్వాలని అధికారులు సూచించారు. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా ఫసల్వాది గ్రామానికి సంబంధించినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి 6 గ్యారంటీల స్కీమ్లో మండలంలోనే మన గ్రామము మరి అత్యధిక స్కీమ్లను పొందాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమంలో భాగస్వాములయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన వంతు కృషి మనం చేద్దామనేటటువంటి విషయాన్ని చెప్పుకుంటూ, మరి ఎక్కడ కూడా తొందరపాటు లేకుండా, దీనికి టైం బాండ్ ఒక టైం అనేది లేదు. ఈ రోజు సంబంధించి ఎంతమంది అయితే అంతమంది 6 తారీఖు వరకు కూడా కౌంటర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ మీకు ఇట్లనే మిమ్మల్ని వాళ్ళ అందుబాటులో నుండి మీ అందరితోటి కూడా స్వీకరిస్తారు కాబట్టి అది కాకుండా అర్హులైనటువంటి వాళ్ళు ఎప్పుడు అధికారుల దగ్గర పోతే అప్పుడు ఈ స్కీమ్లన్నీ కూడా చేస్తామనేటటువంటి మాట అధికారులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా విధిగా ఈ కార్యక్రమంలో క్రమశిక్షణగా ఈ గ్రామాన్ని సందర్శించడానికి వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మండల ఎంపీడీఓ గారు రవీందర్ గారు, మరి ఆయనతో పాటు వచ్చినటువంటి ఏఈ గారు, మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులు అవ్వాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.